మీరు ఫిఫ్టీ పర్సెంట్ చేశారా, థర్టీ పర్సెంట్ చేశారా, ట్వంటీ పర్సెంట్ చేశారా అని పక్కన పెడితే seventy percent చేశారు.
Seventy percent ఊరికే అన్నా సార్, మీరు అన్ని పర్సెంటేజ్ చెప్పారు కదా.
<laughs> లేదు. ఆ, లేదు లేదు, ఏదైనా సరే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చివరి వచ్చి ఇన్నింగ్స్ని మీరు కదా నడిపింది.
ఆ! హ్మ్. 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 అవును సార్.
రెస్పాన్సిబిలిటీ అది హిట్ అయినా అటు ఇటు అయినా పూర్తిగా బ్లేమ్ మీరే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది ముందే తెలిసి దిగారా సార్ రంగంలో?
అవును సార్. ఇది యాక్చువల్‌గా Director అనేది ఆల్రెడీ నేను Director, ఆహ్, క్రిష్ గారు కూడా Director.
అవును.
సో ఇద్దరు Director కలిసి చేశారు అనుకోవచ్చు సినిమాని.
హ్మ్.
బట్ బిగినింగ్లో స్టోరీ మార్పు అంటే డైరెక్షన్ అంటే ఇప్పుడు ఇప్పుడు డైరెక్టర్స్ అందరూ వాళ్ళే రైటింగ్ చేసుకుంటారు.
అవును.
ముందు డై రైటర్ వేరే, Director వేరే ఉంటుంది.
అవును. అవును.
సో వాళ్ళ వాళ్ళు చేసేటప్పుడు సపోజ్ ఇదే ప్రాజెక్ట్ మీ దగ్గర ఇస్తే మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ షేప్లో వస్తుంది. సో నా దగ్గర ఇస్తే నా పాయింట్ ఆఫ్ వ్యూ నా షేప్లో వస్తుంది. అది ఫస్ట్ సీన్ అవ్వండి, లాస్ట్ సీన్ అవ్వండి, మధ్యలో అవ్వండి, ఏదైనా సరే. సో అలాగూ అది మళ్ళీ నేను కన్సిడర్ చేసి నేను చేసే ఎడిటింగ్లో మారుతుంది. సో ప్రతి దాంట్లో అది మన పార్టిసిపేషన్ ఉంటూనే ఉంటుంది. సో ఎంటర్ అయినప్పుడు కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ సార్. అంటే ఆల్రెడీ ఫ్రెష్గా బిల్డింగ్ కట్టడం వేరే, ఒక అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ని వెళ్ళి దాన్ని అది ఎక్కడ మనకి ఎక్కడ బెడ్రూమ్ ఉంది, ఎక్కడ బా ఏది వాస్తు ఎక్కడ ఉందో మనకు తెలియదు.
అవును.
దాంట్లో మనం వెళ్ళి దాన్ని బెటర్మెంట్ చేసి చేయటం వేరే. సో చాలా చాలా టఫ్. బట్ లక్కీగా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్, ప్రొడక్షన్ ఎక్స్పీరియన్స్ ఉన్నది. ప్రొడక్షన్లో మనకి చాలామంది డైరెక్టర్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫిల్మ్స్ చేసినప్పుడు ప్రతి సినిమాలో మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, రిపేర్ వర్క్స్ ఉంటాయి, ప్రతి సినిమాలో బెటర్మెంట్ చేస్తూ ఉంటాము. సో అలాగ ఒక ఎక్స్పీరియన్స్ ఉండింది. అది చిన్నదే చిన్నగా చేసేవాళ్ళం, ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేయాల్సి వచ్చింది. సో అలాగూ దిగి టేక్ ఓవర్ చేసి ఫినిష్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది నాకు. సో పవన్ గారు కాన్ఫిడెంట్గా ఉన్నారు. ప్లస్ ఎనర్జీ సార్, పవన్ గారు ఇచ్చిన ఎనర్జీ ఆయన ఐస్లో చూసాను నేను. ఈ సినిమా ఇండియా మొత్తం వెళ్ళాలి, బాగా రీచ్ అవ్వాలి, అండ్ ఇది ఫోక్ సినిమా అండ్ బాగా ఫస్ట్ టైం బాగా చేయాలని ఆ ఒక విజన్ సార్ దగ్గర ఉండింది. అలాగే మా నాన్నగారి దగ్గర ఒక మంచి కసి ఉండింది, ఇలాగ మన లైఫ్ టైంలో ఇది బెస్ట్ సినిమాగా ఉండాలని. సో వాళ్ళిద్దరు ఇచ్చిన ఎనర్జీ వచ్చి నాకు ఆపలేదు. సో అందువల్ల ఇది పోర్షన్స్ ఏది నేను థింక్ చేయలేదు, మనం చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాను టూ ఇయర్స్గా. సో అది ఇంత పెద్ద సినిమా ఇలా లెవెల్ ఇంత అవుట్పుట్ అనేది because experience లేకపోతే చేయలేం. అంటే టెక్నికల్గా ఇంత లావిష్ సినిమాకి హ్యాండిల్ చేయాలంటే మనకి ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో అయినా ఉండింది కాబట్టి I can able to do it easily. అదే సార్.
పైగా మీరు ప్రీ ప్రొడక్షన్ నుంచి ఉన్నారు సార్, ఎందుకంటే మీ నాన్నగారు ప్రొడక్షన్ కాబట్టి ఇది.
అవును, బిగినింగ్ స్టార్ట్ చేశాను సార్. ఫస్ట్ ఒక రెండు యాక్షన్ బ్లాక్ తీసినప్పుడు నేను, దాని తర్వాత వన్స్ ఎప్పుడైతే లాక్డౌన్ వచ్చి స్టాప్ అయిందో వర్క్ స్టాప్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను టేక్ ఓవర్ తీసి ఫినిష్ మొత్తం చేయాల్సి వచ్చింది.
ఓకే. హ్మ్.
అదే సార్.
టైటిల్ కార్డ్స్‌లో రెండు thanks కార్డులు ఎక్కువ అట్రాక్ట్ చేసాయి.
ఎస్ ఎస్ త్రివిక్రమ్ గారు పేరు.
ఒకటి త్రివిక్రమ్ గారిది.
అవును సార్, అవును సార్.
ఆ త్రివిక్రమ్ గారి కాంట్రిబ్యూషన్ ఏంటి సార్ ఈ సినిమాలో?
చాలా ఉంది సార్. అంటే ఇప్పుడు నేను ఎప్పుడైతే ఇది పార్ట్ వన్ కింద మార్చానో రాశానో మొత్తం పవన్ సార్ ఫుల్ పాలిటిక్స్ బిజీగా ఉన్నారు కాబట్టి కలవటం కొంచెం కష్టమైంది. సో కొంచెం యాజ్ ఎ ఫ్రెండ్గా ఆహ్, ఒకసారి వినండి, ఒపీనియన్ తీసుకోవాలని తిరిగి చెప్పమన్నారు. సార్ అయితే ఫుల్‌గా ఆహ్, ఫుల్ ఫ్లో విన్నారు. దాని తర్వాత ఎడిట్ చేసి చూసారు. అండ్ బాగా నచ్చింది సార్‌కి. నచ్చి సారే రికమెండ్ చేశారు. So Jyothi is ready to go అని సారే చెప్పారు అక్కడ. సో he felt happy. అప్పుడు ఒక ఇప్పుడు ఎలా చెప్పాలంటే it is not only one person, నాన్నగారు ఉన్నారు, త్రివిక్రమ్ గారు ఉన్నారు. సో నేను తన హెల్ప్ కూడా తీసి నాకు ఇది ఒక అడ్వాంటేజ్ దొరికింది. ఇంకో మనకి ఏం చేస్తే మనం చేసే రైట్ రాంగ్ మనకు తెలియదు, అన్లెస్ మీరు మీ ఒపీనియన్ చెప్పేదాకా. సో అలాగూ I took Trivikram గారి ఒపీనియన్, ఆయన ఇన్పుట్స్ కూడా తీసుకున్నాను. సో అల్టిమేట్గా అందరి గోల్ ఏముందంటే సినిమా స్మూత్గా ఫినిష్ అవ్వాలి, రిలీజ్ పెద్ద హిట్ కొట్టాలనే అంబిషన్ చేసాము.
సెట్స్ కూడా అప్పుడప్పుడు వస్తుండేవారు కదా సార్ త్రివిక్రమ్ గారు?
అప్పుడప్పుడు వస్తారు సార్.
హ్మ్.
అప్పుడప్పుడు ఇట్స్ ఇది మన పిక్చర్, మన పిక్చర్ మన వాళ్ళు రాకపోతే ఇంకెవరు వస్తారు?
అవును. అవును.
అదే సార్.
హైపర్ ఆదికి కూడా ఒక స్పెషల్ thanks card చూసాను.
అవును సార్, ఆయన పార్టిసిపేషన్ కూడా ఉండింది.
ఈ
హ్యూమర్కి కొంచెం వాడాము. ఎస్పెషల్ వుల్ఫ్ సీన్ ఉంది కదా, వుల్ఫ్ సీన్లో నేను అదిగా నాకు నీ- నేను రూల్స్ అని సినిమా తీశాను, బాగా క్లోజ్ అయిపోయారు దాంట్లో.
అవును. ఆ! హ్మ్.
సో తన స్టాండప్ కామెడీ మీకు బాగా నచ్చుతుంది కదా జబర్దస్త్ అన్నిట్లో. సో అందువల్ల ఈ వుల్ఫ్ సీన్ తెలంగాణ స్లాంగ్ కూడా ఉండింది.
హ్మ్.
అప్పుడు నేను అది గారికి చెప్పాను ఇలా, సార్ ఇలా అల్ల ఆ మొత్తం డిస్కస్ చేశాను, చేసి ఆ ఫ్లోలో వచ్చిందో రాసుకుంటూ వెళ్ళాను. అలా ఎవ్రీ సీక్వెన్స్లో కొంచెం హ్యూమర్ కోసం వాడాను నేను.
హ్మ్.
సో అలా చాలామంది thanks card వేసి ఉంటాం. It's not one person journey.
అవునవును. అ అవును. అవును.
చాలా రైటర్స్ని వాడాను. So because it has be precisely బాగుండాలని.
హ్మ్. హ్మ్.
సో తన పార్టిసిపేషన్ కూడా ఉంది.
హ్మ్.